Angel Broking లో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి పది షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ ఇరవై నాలుగు గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డీమ్యాట్ అకౌంట్లో మేము చెప్పిన పది బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు పది షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. పాకిస్తాన్ పై భారత్ ఏ క్షణమైనా దాడి చేయొచ్చు. ఇప్పటికే భారత బలగాలు సిద్ధమయ్యాయి. యుద్ధ విమానాలు సహా అన్నింటినీ రెడీ చేస్తున్నారు త్రివిధ దళాధిపతులు. ఎందుకంటే పహల్గాం దాడి తర్వాత ప్రతి భారతీయుడి రక్తం మరిగిపోతుంది. ఏదో ఒక బుద్ధి చెబితే తప్ప వినే పరిస్థితి లేదు. ఎందుకంటే మన దేశంలో మనం స్వేచ్ఛగా బతికే పరిస్థితే లేదు. ఇప్పుడు భారత్ తమ శక్తిని నిరూపించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ముస్లింలు పాకిస్తాన్ నమాజ్, బుర్కా, ట్రిపుల్ తలాక్, ఇప్పుడు వక్త్ ఆస్తుల పేరుతో బాగానే తమ రాజకీయ వ్యూహాలను పదును పెడుతూ వచ్చింది బీజేపీ. కానీ ఇప్పుడు కావాల్సింది దేశంలో ఉన్న ముస్లింలను టార్గెట్ చేయటం కాదు, మనల్ని ప్రతిసారి అవమానానికి గురి చేస్తున్న పాక్ను చావు దెబ్బ కొట్టాలి. మళ్లీ భారత్ పైకి దాడికి వెళితే తట్టుకోలేని విధంగా పాక్కు చెక్ పెట్టాలని ప్రతి భారతీయుడు కోరుకుంటున్నాడు. ప్రధాని మోడీకి ఇది పరీక్షా సమయం. గతంలో పుల్వామా దాడి తర్వాత సర్జికల్ స్ట్రైక్ చేశారు. అయితే ఆ తర్వాత అభినందన్ పాక్కు చిక్కాడు. ఈ ఘటనలో మనకు పెద్దగా ఒరిగిందేమీ లేదు. ఇంకా చెప్పాలంటే మనకు గట్టి పోటీ ఎదురైంది. చివరకు అభినందన్తో వెనక్కి తగ్గింది భారత్. అలా కాదు, పాకిస్తాన్ని కోలుకోకుండా చేయాలి. ఉక్రెయిన్ రష్యా దెబ్బ కొట్టినట్టు, పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడి చేసినట్లు తునాతునకలు చేయాలన్నదే అందరి కోరిక. అందుకోసం మనం కూడా కొంత నష్టం భరించేందుకు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే పాక్కు బుద్ధి చెప్పాలంటే మన సైనికుల ప్రాణత్యాగాలు, ఆర్థిక కష్టాలు, ప్రపంచ దేశాల ఒత్తిడితో పాటు దేశంలో ధరల పెరుగుదల కూడా ఉండొచ్చు. ఆవేశం మాత్రమే కాదు, ప్రధాని నరేంద్ర మోడీ తీసుకునే నిర్ణయానికి మద్దతుగా ఉండాలి. ఆ తర్వాత వచ్చే పరిణామాలకు కూడా ధైర్యంగా ఉండాలి. ఇప్పటికే భారత్ తన యుద్ధం మొదలు పెట్టేసింది. అదే నీటి యుద్ధం. ఎందుకంటే ఎక్కడ కొడితే పాక్కి కోరలు పల్చనవుతాయో అక్కడే కొట్టింది భారత్. ఇది పరోక్ష యుద్ధమే, పైగా ఇది యుద్ధం కంటే పెద్దదని చెప్పొచ్చు. సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తూ భారత్ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో ఎప్పటికిప్పుడు పాకిస్తాన్కు ఏమీ నష్టముండదు. ఎందుకంటే నీళ్ల నాపడానికి మనకేమీ ప్రాజెక్టులు లేవు. ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో భారత్ పాకిస్తాన్ల మధ్య ఒప్పందం కుదిరింది. పంతొమ్మిది వందల అరవైలో ప్రధాని నెహ్రూ, పాక్ అధ్యక్షుడు ఆయుబ్ ఖాన్లు సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ప్రకారం సింధు ఉపనదుల్లో తూర్పున పారే రావి, బియాస్, సట్లెజ్ నదులపై భారత్కు హక్కులు లభించాయి. పశ్చిమ వైపున సింధు ఉపనదులైన జీలం, చీనాబ్కు హక్కులు దక్కాయి. అయితే ఒప్పందాల సమయంలోనే స్నేహపూర్వక పరస్పర సహకారాలతో మంచి వాతావరణంలో నీళ్లు పంచుకోవాలని నిర్ణయం తీసుకున్నాయి. కానీ ఆ మంచి వాతావరణాన్ని పాకిస్తాన్ చెడగొట్టేసింది. దీంతో ఈ ఒప్పందం నుంచి భారత్ వైదొలిగింది. గతంలో ఎన్ని తీవ్రవాద చర్యలు చేసినా మానవతా దృక్పథంతో కొనసాగించింది భారత్. కానీ ఇప్పుడు మోడీ తీసుకున్న నిర్ణయంతో ఉచ్చ పోసుకుంటుంది.
ఈ ఒప్పందం నుంచి బయటకు వచ్చామనగానే పాక్కు ఆల్రెడీ వచ్చ పడిపోయాయి. ఎందుకంటే ఆ దేశ వ్యవహారానికి వాడే నీటిలో ఎనభై శాతం ఎక్కడి నుంచే నీటి సరఫరా సాగుతోంది. ప్రధాన నగరాలైన కరాచీ, లాహోర్, ఇస్లామాబాద్లకు కూడా తాగునీరు ఎక్కడి నుంచే వెళుతుంది. మొత్తంగా పాకిస్తాన్ జీడిపిలో ఇరవై ఐదు శాతం ఈ నదుల నుంచే. వ్యవసాయానికి ఇది ఎంతో కీలకం. మనం పాకిస్తాన్ ఇప్పుడే నష్టపరచలేం. కానీ మెల్లిగా ఈ ప్రాజెక్టుల నీటిని మళ్లించే పనులు చేపట్టచ్చు. మరో ఐదేళ్లలో పూర్తిగా నీటిని నిలిపివేస్తే తాగునీరుకు, వ్యవసాయానికి నీరు లేక అల్లాడిపోతుంది. సింపుల్గా చెప్పాలంటే దేశంలో ఆహార సమస్య వస్తుంది, ఆకలి కేకలు పుడతాయి, మొత్తానికి పాకిస్తాన్ ఎండిపోతుంది. అందుకే తాము అంతర్జాతీయంగా ఒత్తిడి తెచ్చి మా హక్కులను కాపాడుకుంటామని పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ప్రకటించాడు. వాస్తవమే, కానీ ప్రపంచ బ్యాంకు సహా ఏ అంతర్జాతీయ కోర్టులు తీర్పులు ఇచ్చినా కూడా భారత్ అప్పుడు పట్టించుకోదు. ఎందుకంటే మనం వాటి పరిధిలో లేము, మనల్ని ఆదేశించలేరు. అందుకే పాకిస్తాన్కి వచ్చ పడిపోతుంది. ఇది దేశ నాడి మీద దెబ్బతీస్తుంది. ఇక రెండో యుద్ధం సైనిక దాడి. ఎలా చెయ్యాలి, ఎటువైపు నుంచి మొదలు పెట్టాలనే దానిపై వ్యూహాలు రచిస్తున్నారు త్రివిధ దళాధిపతులు. ఇటు ఎయిర్ ఫోర్స్ కూడా సిద్ధమవుతుంది. ఇప్పుడు రాఫెల్ యుద్ధ విమానాలు ఉండడంతో పాకిస్తాన్ దగ్గర ఉన్న ఎఫ్ ఫిఫ్టీన్లతో ఆడుకుంటాయి. గతంలో ఒకదాన్ని మనం కూల్చేశాం, ఇంకా పాకిస్తాన్ దగ్గర రెండు డజన్ల వరకు ఉన్నాయి. కానీ వాటి మెయింటెనెన్స్ కూడా సరిగ్గా లేదు. ఇప్పుడు భారత్ రాఫెల్ యుద్ధ విమానాలతో పాటు మన దగ్గర ఉన్న వాటితో మెరుపు దాడులు చేసే అవకాశం ఉంది. ఇక సరిహద్దు వైపు నుంచి కూడా లోనికి చొచ్చుకెళ్లే అవకాశం ఉంది. అయితే సరిహద్దు కంచె నుంచి యుద్ధం చేస్తే పెద్దగా ఉపయోగం ఉండదు. భారత దళాలు చొచ్చుకెళ్లి పీఓకేని దాటి తరిమి కొట్టాలి. పాక్ భూభాగంలో ఉన్న వాటిని ఆక్రమించుకోవాలి. అప్పుడే మనకు భద్రత ఉంటుందనేది నిపుణుల మాట. కానీ మన దేశం ఏ మేరకు యుద్ధం చేస్తుంది, వాటి ప్రణాళికలు ఏంటనేది కూడా ముందు ముందు తెలియనుంది. దాడులు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి, కానీ అవి ఏ మేరకు అనేది చూడాలి. అయితే భారత్ మెరుపు దాడులు చేస్తుందన్న భయంతో పాకిస్తాన్ తన సైన్యాన్ని సరిహద్దులకు తరలిస్తోంది. క్షిపణి పరీక్షలు కూడా నిర్వహిస్తోంది. ఎందుకంటే మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి. క్షిపణులు ప్రయోగించే యుద్ధమే జరిగితే పాకిస్తాన్ విధ్వంసం ఖాయం. పైగా తాము కలలో కూడా ఊహించిన విధంగా శిక్షిస్తామని ఇప్పటికే భారత ప్రధాని నరేంద్ర మోడీ హెచ్చరించారు. ఇది పర్యాటకులపై జరిగిన దాడి కాదు, భారత ఆత్మపై దాడి అన్నారాయన. అయితే ఇవి ఆగ్రహంగా ఉన్న ప్రజల కోపం చల్లార్చేందుకు చెప్పిన మాటలా, నిజంగా పాకిస్తాన్ని శిక్షిస్తారా అనేది మాత్రం యావత్ దేశం ఎదురు చూస్తున్న విషయం. ఏదైతే అది జరిగింది, పాకిస్తాన్ మాత్రం చావు దెబ్బ కొట్టాలని కసిగా కోరుకుంటున్నారు ప్రజలు. అయితే భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగితే మాత్రం ప్రపంచ దేశాలు రెండుగా విడిపోయే ఛాన్స్ ఉంది. భారత్కి మద్దతుగా అమెరికా, రష్యాలుంటాయి. ఇతర చిన్న దేశాలు కూడా మన వైపే ఉంటాయి. కానీ పాకిస్తాన్కు చైనా, టర్కీతో పాటు కొన్ని అరబ్ కంట్రీస్ కూడా మద్దతు పలికే అవకాశం ఉంది. అయితే వాటి ప్రభావం తక్కువే. అలానే అంతర్జాతీయ ఒత్తిళ్లకు లొంగి యుద్ధాలు ఆపే పరిస్థితులు అయితే ఇప్పుడు లేవు. ఐక్యరాజ్య సమితి యుద్ధం ఆపాలని చెబితే ఇజ్రాయెల్ వినలేదు, అటు రష్యా కూడా లెక్క కూడా చేయలేదు. ఇప్పుడు భారత్ కూడా అంతే. మన దేశాన్ని కాపాడుకునేందుకు, మన గౌరవాన్ని కాపాడుకునేందుకు పాకిస్తాన్ దెబ్బ తీయాల్సిందే.
ఏ క్షణమైనా సరే భారత్ దాడి చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా వైమానిక దాడులతో భీకరంగా విరుచుకుపడే ఛాన్స్ ఉంది. అయితే పాకిస్తాన్ నుంచి కూడా మనకు ఖచ్చితంగా అడ్డంకులు వస్తాయి. వాళ్ళు కూడా పోరుకు దిగుతారు. కానీ ఇటు నేలపై అటు ఆకాశంలో రెండు వైపులా ముప్పేట దాడి చేయాలి. పాకిస్తాన్ పట్టుమని పది రోజులకు మించి యుద్ధం చేయలేదు. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర నిధులు లేవు. గత పదేళ్లుగా తన సైనికులను ఆధునీకరించలేదు. కేవలం పాత యుద్ధ విమానాలు, అవే తుపాకులతో ఉంది. కేవలం క్షిపణులు, ఇతర బాంబులను మాత్రం సిద్ధంగా ఉంచుకుంది. కానీ నూట నలభై కోట్ల మంది ఉన్న భారత్ కేవలం పాతి కోట్ల ఉన్న పాకిస్తాన్ను భయపెట్టలేకపోతే మన ఇజ్జత్కే సవాల్ ఇది. కాబట్టి పాకిస్తాన్ను తూర్పారబట్టాల్సిందే. వాస్తవానికి ఈ పాటికి దాడి చేసి ఉండాలి. పాకిస్తాన్ సర్దుకోకముందే విచక్షణారహితంగా బాంబుల మోత మోగించాల్సింది. మనకు అమెరికాకు తేడా అదే. ఏ క్షణమైనా సరే రెడీ అంటే విమానాలు, పైలట్లు రెడీగా ఉంటారు. బాంబులను కూడా అరగంటలో సిద్ధం చేస్తారు. గంటలో మొత్తం ఫినిష్. మొత్తానికి దారుణంగా దెబ్బతీస్తారు. కానీ మనం యుద్ధం చేయాలంటే ఢిల్లీ నుంచి కాల్స్ రావాలి. ఈలోపు మనోళ్ళు సర్దుకోవాలి. అందుకు కనీసం మూడు రోజుల సమయం పడుతుంది. అందుకే పాకిస్తాన్కు మనం లోకువయ్యాం. వీళ్ళు మహా అయితే మూడు రోజులు బాంబులేస్తారు, ఆ తర్వాత వెళ్ళిపోతారనే ఆలోచనలో ఉంది పాకిస్తాన్. ఇక ఆర్థికపరమైన విషయాలకు వస్తే ప్రస్తుతం పాకిస్తాన్ ఓ అడుక్కునే దేశం. దేశం మొత్తం బీదరికంతో అల్లాడిపోతుంది. ఈ అడుక్కునే పాకిస్తాన్ నుంచి బొచ్చ లాక్కున్నా కూడా పెద్దగా సిగ్గుండదు. ఎందుకంటే బొచ్చపోతే చేతులతో అడుక్కుంటారు. ఆ చేతులనే నరికేయాలి. అప్పుడు కానీ పాకిస్తాన్కి బుద్ధి రాదు. మరి భారత్ ఎలా దాడులు చేయబోతుంది? వేట ఎక్కడి నుంచి మొదలు పెడుతుంది? ఈ వేటలో పాకిస్తాన్ ఎలా చావు దెబ్బ కొడుతుందనేది చూడాలి. కేవలం అలా వెళ్ళి ఇలా బాంబులేసి వచ్చాం, అది మన ఇండియా స్ట్రోక్ అని డప్పు కొడితే సరిపోదు. ఈ డప్పు విని విని ఉన్నాం. మళ్ళీ ఏడా తిరగక ముందే పాకిస్తానోడు దాడులు చేస్తాడు. కానీ ఈసారి కానీ కొడితే కొడుకు లేవకూడదు. మరో పదేళ్లు భయంతో బ్రతికిపోవాలి. అంతకు మించి ఆర్థికంగా చితికిపోవాలి. ఇక్కడ పాకిస్తాన్ కొడితే పక్కన బంగ్లాదేశ్లో ఓవర్ యాక్షన్ చేస్తున్న పిచ్చిముండా కొడుకు యూనస్ గాడి ప్యాంటు తడవాలి. ఇదే దేశమంతా కోరుకుంటున్న విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరి రక్తం మరిగిపోతుంది. ఇక తీవ్రవాదుల దాడుల్లో చనిపోయిన వారి కుటుంబ సభ్యులు ఎంత కోపంగా ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. మన తోటి భారతీయులను చంపితే మనకు ఎంత బాధగా ఉందో వారికి ఇంకా ఎక్కువగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో కూడా ఎంత సాంకేతిక పరిజ్ఞానం వచ్చినా కూడా పాకిస్తాన్ మెడలు వంచకపోతే వేస్ట్. అమెరికా వాళ్ళు అమెరికాలోనే కూర్చొని ఆకాశంలో డ్రోన్లు ఎగరేసి అల్లాడించేస్తున్నారు. మనం కూడా డ్రోన్లతో వణికించాలి. దారుణంగా చేతికి మట్టంటకుండా పాకిస్తాన్ బిక్కుబిక్కుమని బతికేలా చేయాలి. మరి మన మోడీ సర్కారు ఖచ్చితంగా చేస్తుంది. ఎప్పుడు చేస్తుంది, ఇంకా ఎంత సమయం ఉంది అనేది మనం వేచి చూడాల్సిందే. జై హింద్.